అలీ మేస్త్రి నా పేరండి. లారీ ఎలక్ట్రిషియన్ మేస్త్రిని నేను. గత 11వ తారీఖున జరిగిన మా సర్వసభ్య సమావేశంలో సభ్యులందరూ కలిసి 540 మంది కలిసి ఏకగ్రీవంగా నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం అయింది. వైస్ ప్రెసిడెంట్గా ఓబులెడ్డి మేస్త్రి గారిని, సెక్రటరీగా శ్రీనివాసరెడ్డి మేస్త్రి గారిని, జాయింట్ సెక్రటరీగా వలి మేస్త్రి గారిని, ట్రెజరీగా కరిముల్లా మేస్త్రి గారిని మరియు ఇంకొక 20 మంది కమిటీ సభ్యులు చిలకలూరిపేట రోడ్లు కానివ్వండి, గుంటూరు రోడ్లు కానివ్వండి, చెరువులో కానివ్వండి, వివిధ శాఖల నుంచి ఫోర్ వీలర్ దగ్గర నుంచి పనిచేసే హెచ్జివి హెవీ వెహికల్స్ దాకా పనిచేసే వాళ్ళందరినీ, యాక్టివ్గా ఉన్నవాళ్ళు, ఈ కమిటీ ఆటోనగర్ సాధించుకుందాం అన్న తపన ఉన్న వాళ్ళందరినీ ఈ కమిటీలో మేము తీసుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఆటోనగర్ సాధన. ఈ ఆటోనగర్ సాధన కోసం మేము ఎమ్మెల్యే గారిని కలుపుకొని ఎమ్మెల్యే గారు చెప్పిన పనులన్నీ చేసుకుంటా ఆయన నేతృత్వంలో ఆటోనగర్కి సాధించుకుందాం అన్న దృఢ సంకల్పంతో ఈ ఆటోనగర్ యూనియన్ మనం రెన్యువల్ చేసుకుని ముందుకు వెళ్ళాలని మనం ఆ రోజు తీర్మానం చేసుకున్నాం.